Hi friends, good morning to all. మనకు రాష్ట్రాల పరిగా, జిల్లాల పరిగా వరద బాధితులు వచ్చారు. కొంతమంది అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే రాష్ట్రాల వారీగా, అంటే పక్క రాష్ట్రాల వారు మన తెలుగు రాష్ట్రాలను చాలా ఒక లెక్కలేని విధాన వరుసలుగా వస్తున్నారు, వరదలు వలసగా వస్తున్నారు. వస్తే మరి పర్వాలేదండి. కాకపోతే ఇక్కడ ఉన్న వ్యక్తులకు ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మన తెలుగు ప్రజలు వాళ్ళకు సరిపోయే వృత్తిపరంగా కానీ, ధనపరంగా, డబ్బు పరంగా కానీ వాళ్ళకు సరిపోయే విధానంగా ఇక్కడ అమలు పరిచి పెడుతుంది ప్రభుత్వం. మరి అలాంటప్పుడు ఉత్తరప్రదేశ్ నుంచి, రాజస్థాన్ నుంచి, మరి మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడిపోతున్నారు. పర్వాలేదండి. మరి ఇంట్లో ఉన్న నలుగురు వ్యక్తులకే సరిగా వండిన అన్నం సరిపోతలేదు. మరి 11 మంది బంధువులాగా రాష్ట్రంలోకి నివాస వ్యక్తులు వస్తే ఎలా సరిపోతుంది? ఇది ప్రభుత్వం పట్టించుకోరు. గతంలో కేసీఆర్ అన్నాడు, వేరే రాష్ట్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండొద్దు, ఆంధ్ర రాష్ట్ర వ్యక్తులు ఇక్కడ ఉండొద్దు, తెలంగాణ సపరేట్ అయిపోయింది, తెలంగాణలో మనము మన తెలంగాణ ఒక నిధులు కానీ, తెలంగాణ పంటలు కానీ, తెలంగాణ వృత్తులు కానీ చాలా యథావిధిగా జరుపుకుందామన్న వ్యక్తి. తర్వాత ఇప్పుడు మరి ఆయన పరిపాలన కూడా అలాంటివి ఏం జరగలేదు. మరి ఇప్పుడు కూడా వచ్చేవారిని ఆపలేమండి. కాకపోతే వచ్చేవారిని కొన్ని సంభాషణతోని కొన్ని ఇక్కడ రాష్ట్రంలో ఇలా మనం ఎలా ఉన్నా మన కట్టుబాట్లు ఒకటి, మన ఒక వృత్తిపరంగా కానీ వాళ్ళకు కేటాయించి చెప్తే అర్థమవుతుంది. కానీ ఈరోజు చాలా దారుణం అండి. ఒక ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఆదిత్య యోగి గారు సీఎం ఉన్నారు. ఆయన రాష్ట్రాన్ని ఆయన చక్కబెట్టుకోలేడా? నిరుపేదలకు, దళితులకు ఆయన గమనించి ఆర్థికంగా ఏ చేయూత అందలేదా? అందజేయలేకపోతుంది ఆ ప్రభుత్వం. మరి ఒరిస్సా నుంచి అంటే చాలా తక్కువ అవరండి. ఒరిస్సా నుంచి నవీన్ మిట్టల్ గారు చాలా మంచి ముఖ్యమంత్రి, ఎవరిని విమర్శించే వ్యక్తి కాదైనా. నవీన్ పట్నాయక్ ఎవరిని విమర్శించే వ్యక్తి కాదైనా, వ్యక్తిగతంగానని నిజ జీవితంలోనైనా ఆయన మటుకు ఆయన చాలా ఒక విధానంగా ప్రయాణిస్తాడండి రాజకీయాలలో. He is best percent అండి పాపం నవీన్ పట్నాయక్ గారు. మరి ఇతర ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ ఒక రాష్ట్ర ఆర్థిక దరిద్ర రేఖను ఓ యథావిధిగా గమనించి క్యాబినెట్ మంత్రులకు ఒక సహాయక కార్మిక కమిషన్ వేసి మరి కలెక్టర్ల వారీగా, మండలాల వారీగా వాళ్ళ కరువును, వాళ్ళ దరిద్ర రేఖను చూసి ప్రభుత్వం చేసిన అందించాలని చెప్పి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రి వారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్ అండి, కెపాసిటీ ఎంత? 2 టీఎంసీల ట్యాంక్ అది. కానీ 2 టీఎంసీలు అంటే మరి ఇప్పుడు 4 టీఎంసీల వాటర్ వస్తే నిండి కింద పొర్లు పొంగుతుంది కండి, మరి ఇల్లు పచ్చిగా అవుతుంది కదా, మరి ఆకిలి పచ్చిగా అవుతుంది, ఇల్లు పచ్చిగా అవుతుంది, రోడ్డు పచ్చిగా అవుతుంది, వీధి పచ్చిగా అవుతుంది. ఇలా గమనించాలి. ఎక్కడెక్కడ వచ్చి ఇండస్ట్రీ సెటిల్ అవుతామంటే ఎట్లా అండి? ఇక్కడ వృత్తిపరంగా జీవిస్తానికి దెబ్బతింటున్నారు. ఆటో డ్రైవర్లు కానీ మరియు ఇతర వృత్తుల పెయింటింగ్ సోదరులు, పెయింటింగ్ వర్క్ సోదరులు కానీ, కార్పెంటర్ సోదరులు కానీ, ప్లంబర్ సోదరులు కానీ, అంటే భవన నిర్మాణ సోదరులు ఎంతమంది ఉర్రో, భవన నిర్మాణ కార్మికుల సోదరులు ఎంతమంది ఉర్రో, అంతమందికి ఇబ్బంది ఉంది. కాకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు గమనించండి, కొద్దిగా మీ ప్రభుత్వాన్ని కూడా నిలదీయండి, మీకు ఒక కొద్దిగా నిధులు కేటాయించమని చెప్పండి. అట్లా చేస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన అండి. ఒకటి గమనించాలి, తెలంగాణ బోన యజమానులు కూడా తెలంగాణ వాళ్ళకు సరిపోయిన కేటాయించిన పని మిగిలినాకనే వేరే వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నోడిని ఉపాసం ఉంచి పక్కోని పిలిచి బిర్యానీ తినిపించకండి, పద్ధతి కాదు. అట్లా మీరు కూడా గమనించవలసిన విషయం ఉంది. ఓనర్స్, తెలంగాణ బిల్డింగ్ ఓనర్స్ కానీ, తెలంగాణ వర్కర్స్ యూనియన్ కానీ, యూనియన్స్ తరపున నేను కోరుకుంటున్నా గట్ల అన్నమాట.